హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel MS food's. నేను మీ సుజాత. ఈరోజు మనం ఒక హెల్దీ పప్పు చేసుకుంటానండి. చాలా సింపుల్గా ఈజీగా అయిపోతుంది. ఇది చాలా చాలా బాగుంది, హెల్త్కి చాలా మంచిది. నేచురల్గా పండిన ఆకుతోటి పప్పు చేస్తున్నాను. ఈ పప్పు పెద్దలకి చిన్నలకి చాలా ఇష్టంగా తింటారు. ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇది పాయలాకండి. పాయలాకు 2 కట్టలు తీసుకున్నాను. ఈ పాయలాకు ఈ ఆకులు శుభ్రంగా చిన్నగా చూసి ఒలుసుకోవాలి. దీనికి కొంచెం కాయలు పూత ఉంది, అవన్నీ తీసేసి ఆకుల వరకే ఒలుసుకోవాలి. ఈ పాయలాకు న్యాచురల్గా వచ్చిద్దండి, ఏ మందు పెట్టి పండించింది కాదు. ఇది మనకి చాలా మంచిది. ఇదిగో ఇలా ఒలుసుకోవాలి మొత్తం. ఈ పువ్వుల్ని కాయల్ని వదిలేసి ఆకు మాత్రమే ఒలుసుకొని పక్కన పెట్టుకున్నాను. ఈ 2 కట్ల ఆకు ఒలిస్తే పిడికిడి ఆకు వచ్చిందండి, ఇంతవరకు వచ్చింది. ఇది మనం పప్పు చేద్దాం. నేను కందిపప్పు ఆల్రెడీ నానేసి పెట్టుకున్నాను. ఈ కుక్కర్లో వేసుకొని ఈ ఆకు 2 టైమ్స్ కడిగి బాగా కడిగి ఇందులో వేసుకోవాలి. ఒక నిమ్మకాయలో సగం బద్ద అంత చింతపండు తీసుకొని ఇందులో వేసుకొని 5 టమాటాలు కట్ చేసేసానండి. ఒక స్పూన్ కళ్ళుప్పు, హాఫ్ స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారం, చిటికెడు మిరియాల పౌడర్ వేసి 2 స్పూన్ల ధనియాల పౌడర్ వేసుకొని ఇవి మునిగేంత వరకు వాటర్ పోసుకోవాలి. ఇలా వాటర్ పోసేసి కుక్కర్ మూత పెట్టుకొని 4 విజిల్స్ వస్తే ఉడికిపోతుంది. ఇది చాలా ఈజీగా సింపుల్గా అయిపోతుందండి. పిల్లలు స్కూల్కి వెళ్ళేటప్పుడు కానీ ఆఫీస్కి వెళ్ళేటప్పుడు కానీ తొందరగా చేసేసుకోవచ్చు. ఇలా ఉడికిపోయింది. ఈ పప్పు గుత్తోటి ఇలా తిప్పేసుకొని ఉప్పు సరిపోయిందో లేదో చూసుకొని, నాకైతే కొంచెం పడుతుంది, ఒక హాఫ్ స్పూన్ ఉప్పేసి తాలింపు కోసం స్టవ్ మీద ఒక గిన్నె పెట్టి ఇందులో ఒక గంట ఆయిల్ వేసుకొని కొంచెం హీటెక్కిన తర్వాత ఒక ఆనియన్ సన్నగా కట్ చేసి వేసుకొని వెల్లుల్లి రెబ్బలు ఒక 5-6 కచ్చపచ్చగా దంచేసి వేసుకున్నాను. పప్పులో ఇలా వేసుకుంటే మంచి వాసనతోటి పప్పు చాలా బాగుంటుంది. ఇందులో తిరగమాత గింజలు, ఆవాలు, జీలకర్ర, పచ్చెనగపప్పు, ఉద్దిపప్పు అన్నీ కలిపి వేసాను.
ఇప్పుడు 2 రెబ్బలు కరివేపాకు. నా ఛానల్లో న్యాచురల్గా పండిన నల్లేరు పచ్చడి ఉందండి, ఒకసారి చెకప్ చేయండి. 2 ఎండుమిర్చి వేసి ఈ తాలింపు బాగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇలా వేయించుకొని మనం కలబెట్టి పక్కన పెట్టుకున్న పప్పుని ఇందులో వేసేసుకుంటే మంచి సువాసనతోటి పప్పు రెడీ అయిపోతుందండి. ఇది చాలా హెల్దీ పప్పు. పప్పులో కొంచెం నెయ్యి వేసుకొని తింటే చాలా చాలా బాగుంటుంది. ఇది ఈజీగా సింపుల్గా తొందరగా అయిపోయింది కదండి. మీరు కూడా ఇలా ట్రై చేయండి. ఈ పాయలాకు కానీ ఏదైనా న్యాచురల్గా పండే ఆకు కనిపిస్తే తప్పకుండా తీసుకొని ఇలా కర్రీ చేసుకోండి. ఈ పప్పు టేస్ట్ ఎలా ఉందో చూద్దాం. వేడి వేడి రైస్లో ఒక గంటె పప్పు వేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని ఇలా కలుపుకొని కూర ఎక్కువ కలుపుకొని తినాలి. ఈ పాయలాకు పప్పులైనా వేసుకోవచ్చు, ఫ్రై అయినా చేసుకోవచ్చు. ఇది కనిపిస్తే తప్పకుండా కొనుక్కొని ఒకసారి ట్రై చేయండి. కొత్తగా చూసారు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వంటల కోసం గంట సింబల్ కొట్టండి. Thank you for watching.